హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel Pallavi Home Trends. ఇన్స్టాగ్రామ్లో వడ్డాణం డీటెయిల్స్ ఇమ్మని మెసేజ్ చేశారు. అలాగే బేబీస్ కూడా ఈ వడ్డాణం సెట్ అవుతుందని కూడా కామెంట్ చేశారు. ఆ డీటెయిల్స్ ఇస్తాను నేను. ఇవి డీటెయిల్స్ ఇచ్చే ముందు చాలామందికి మనలా అందరికీ కూడా బంగారం వడ్డాణం ఉండాలి అని ఆడవాళ్ళందరూ అనుకుంటారు. కానీ అందరూ కొనుక్కోలేకపోవచ్చు. ఎందుకంటే ముఖ్యంగా ఇప్పుడున్న goldcost కి అస్సలు కొనలేము. కొనుక్కునే వాళ్ళు కొనుక్కోవచ్చు, కానీ ఒకవేళ కొనుక్కోలేకపోతున్నాము అయినా సరే మేము ఫెస్టివల్స్కి, ఫంక్షన్స్కే పెట్టుకుంటాం చాలా రేర్గా. కొనుక్కోలేని వాళ్ళు ఇలాంటి ప్రీమియం క్వాలిటీ ఉన్న గోల్డ్ పాలిష్లో అయితే మనం వడ్డాణం తీసుకోవచ్చు. ఇది బంగారంది కాదు, నేను మామూలుగా ఇన్స్టాగ్రామ్లో తీసుకున్నాను, నక్షత్ర ఫ్యాషన్ jewellery అని పేజ్ నుంచి. ఆల్రెడీ ఒకసారి నేను జార్జెట్ ఫ్రాక్స్ లాంటివి రెండు వేసుకుంటాను. చాలామంది అడిగారు డీటెయిల్స్ ఇమ్మని. ఆ పేజ్లోనే మళ్ళీ ఇది రెండోసారి తీసుకున్నాను అనమాట. వడ్డాణం అయితే చాలా బాగుంది. ఎప్పుడో ఒకసారి పెట్టుకుంటాం కదా, గోల్డ్లో ఇన్వెస్ట్ చేయలేము అని అనుకున్న వాళ్ళు మాత్రం దీనికి వెళ్ళొచ్చు అన్నమాట. పిల్లలకి కూడా పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇది మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు. డిటాచబుల్ పెండెంట్ కాబట్టి మన నెక్కి వేసుకోవడానికి, వడ్డాణం లాగా యూస్ చేసుకోవడానికి బాగుంటుంది. డాలర్ ఉన్నప్పుడు అయితే పట్టు చీరలకి, డాలర్ తీసేసి మామూలుగా ఫ్యాన్సీ శారీస్కి, లేదంటే మనం ట్రెండీగా కనిపించడానికి యూజ్ అవుతుంది. ఇది చూడడానికి ఎలా ఉందంటే నిజంగా పెట్టుకుంటే బంగారం అని ఖచ్చితంగా అంటారన్నమాట. నేను ఏంటంటే అంత క్లియర్గా చెప్పడానికి ఆల్రెడీ నేను యూస్ చేశాను కాబట్టి చాలా బాగుంటుంది, చాలా బాగుంది, స్ట్రాంగ్గా కూడా ఉంది. మనకి ఇలా డిజైన్ మాత్రం తీగలు లతలు వస్తాయి కదా, ఆ టైప్లో వచ్చి చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చాయి. ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. మనకి చీరలు లాగేయడం, మొత్తం పోగులు అవి తీసేసేయడం అలాంటివి జరుగుతాయి ఏమైనా jewellery పెట్టుకుంటే. ఇది అలా లేదు, లోపల ఫినిషింగ్ మనకి సాఫ్ట్గా స్మూత్గా ఉండడం వల్ల మనం చీరకి పెట్టుకొని ఎవరి సపోర్ట్ లేకుండా మనం ఆ లాక్స్ అనేవి పెట్టేసుకోవచ్చు. ఇలా ముందుకి కదుపుకున్నా లేదంటే వెనక్కి జరుపుకున్నా చీరని ఏమాత్రం డిస్టర్బ్ చేయకుండా వడ్డాణం అయితే ఉంది. ఒక సిస్టర్ అడిగారు పాపకి పెట్టొచ్చా అనేసి. పాపకు కూడా చాలా సింపుల్గా పెట్టొచ్చండి. ఎందుకంటే ఆ హోల్స్ అనేవి పెద్దగా ఉన్న నడుముకి అయితే సెట్ చేసుకోవడానికి ఉంది. చిన్నగా ఉన్న పిల్లలకి పెట్టాలనుకుంటే హోల్స్ సపోర్ట్ చేయకపోయినా కానీ అటువైపు ఇటువైపు లాక్ అనేది ప్రెస్ చేసుకుంటుంటే మూవ్ అవ్వట్లేదు అసలు. చిన్నపిల్లలు కూడా చాలా హ్యాపీగా పెట్టచ్చు. ఇంక డాలర్ విషయానికి వస్తే ఇలా ఉందన్నమాట, చాలా బాగుంది. రామ్ పరివార్ మోడల్ వచ్చింది. రాముడు లక్ష్మణుడు సీత వచ్చి చుట్టూ మనకి చిన్న చిన్న స్టోన్స్తో చాలా నీట్గా డిజైన్ చేశారు. కింద పోల్స్ వచ్చాయి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, మనం మామూలుగా లార్జ్ సైజ్ ఉన్న వాళ్ళైతే ఇలా మూవ్ చేసుకుని అక్కడ హోల్స్ ఇచ్చారు కదా, అక్కడైతే లాక్ చేసుకొని మనకి రెండు వైపులా లాక్ చేసుకోవడానికి రెండు అయితే ఇచ్చారు. అవి సెట్ చేసేసుకుంటే సరిపోతుంది. కాకపోతే మరి చిన్నపిల్లలకి ఆ హోల్స్ అనేవి పట్టట్లేదు. కాకపోతే మనం అటు ఇటు ఇచ్చిన లాక్ని కనుక పెట్టేసుకుంటే అస్సలు మూవ్ అవ్వట్లేదు, స్ట్రాంగ్గానే ఉంది. పిల్లలకు కూడా మనం పెట్టేసుకోవచ్చు. కాబట్టి ఇది పెద్దలు యూస్ చేసుకోవచ్చు, చిన్నపిల్లలు కూడా యూస్ చేసుకోవచ్చు.
దీన్ని మామూలుగా మనం మంచి క్వాలిటీలో కొనుక్కున్నవి, ఇలాంటివి ప్రీమియంలో తీసుకున్నవి కొంచెం కేర్ తీసుకుని మనం మంచిగా స్టోర్ చేసుకుంటే సంవత్సరాల పాటు స్టోర్ చేసుకోవచ్చు. ఈ డాలర్ ఏంటంటే డిటాచబుల్ పెండెంట్ కాబట్టి మనం కావాల్సినప్పుడు తీసేసుకుని మన దగ్గర ఉన్న బీడ్స్ jewellery ఉంటాయి కదా, అలాంటి వాటికి కూడా వేసుకోవచ్చు. ఇది కూడా చాలా పెద్దది వచ్చింది, వెనకాల హుక్ ఇలా కొంచెం సాగ్ అవుతుంది అన్నమాట. ఇలా బెండ్ చేసుకుని మళ్ళీ దానికి పెట్టుకోవచ్చు. లేదంటే మనం ఎక్కువ లైన్స్ 6, 7 లైన్స్ 10 లైన్స్ అయినా సరే ఈజీగా ఈ పెండెంట్ అంటే పట్టేస్తుంది. నా దగ్గర ఉన్న మాత్రం ఈ క్రిస్టల్ది దీంట్లో వేసి చూపిస్తున్నాను. ఈ లైన్స్ వచ్చేసి రెండే, కానీ మామూలుగా ఎక్కువ లైన్స్ ఉన్నా కానీ అది చాలా బాగా పడుతుంది, చాలా లుక్ బాగుంటుంది అన్నమాట. వడ్డాణం పెట్టుకోకపోయినా డాలర్ లాగా యూస్ చేసుకోవచ్చు. వడ్డాణం పెట్టుకుని మామూలుగా ఇది ఈ డాలర్ని మనం పిల్లలుంటే పిల్లలకి వేసుకోవచ్చు, మల్టీపర్పస్ యూస్ చేసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఒక వస్తువుని మనం అన్ని రకాలుగా వాడుకోవడానికి ఇదైతే బాగుంది. నేను నక్షత్ర ఫ్యాషన్స్లో తీసుకున్నాను అని చెప్పాను కదా, కాస్ట్ వచ్చేసి 1199 రూపాయలు. మీలో ఎవరైనా ఒకవేళ కావాలంటే తీసుకోండి. ఇలా ఉంటుందన్నమాట. డాలర్ నేను ఆల్రెడీ పెట్టుకున్న హారానికి జస్ట్ పెట్టాను. ఆల్రెడీ దానికి డాలర్ ఉంది కాబట్టి అంత నీట్గా లేదు, కానీ మామూలుగా అలా ఉంటుందని చెప్పడానికి పెట్టుకున్నాను అనమాట. ఇక్కడ నేను పెట్టుకున్న హారం డీటెయిల్స్ కూడా ఇస్తున్నాను. ఇది కూడా గోల్డ్ కాదు, ఇది కూడా ప్రీమియం క్వాలిటీలోనే. చాలా రోజులైంది. దీని డీటెయిల్స్ అయితే నాకు అంత గుర్తులేదు. నేను కూడా ఇది ఇన్స్టాగ్రామ్ పేజ్లోనే తీసుకున్నాను. ఆ పేజ్ డీటెయిల్స్ కానీ కాస్ట్ కానీ నాకు అంత ఐడియా లేదు. 2000 దగ్గరలో ఉంది. ఎందుకంటే ఇది నా కోసం కాదు, మా ఇంట్లో ఫంక్షన్కి పిల్లలకి యూజ్ అవుతుంది, మల్టీపర్పస్ అందరు యూజ్ చేసుకోవచ్చు అనే ఒపీనియన్తో తీసుకున్నాను అనమాట. నిజంగా చాలా బాగుంటుంది. పింక్ అండ్ గ్రీన్ స్టోన్స్ వచ్చి ఇయర్ రింగ్స్ అయితే చాలా బాగుంటాయి, చాలా వెయిట్లెస్. మనకి ఇది 3 పీసెస్ మాట, 3 పీసెస్ సెట్, నెక్లెస్, హారము, ఇయర్ రింగ్స్ చాలా బాగుంటుంది. ఇది కూడా మువ్వల హారం చాలా ట్రెండ్లో ఉంటుంది కదా, దీన్ని కూడా అసలు లాంగ్ లుక్ దగ్గర నుంచి చూసినా కానీ పట్టుకుని చూస్తే కూడా తెలియదు, గోల్డ్ అనే అనుకుంటారు. పికాక్స్ డిజైన్ వచ్చింది డాలర్ మీద. కిందేమో మనకి హారానికి మువ్వలు 5 సెట్స్ లాగా వచ్చాయి. హారానికి వచ్చేసి చిన్న డ్రాపు, నెక్లెస్కి వచ్చేసి చిన్న డ్రాప్కి ఏమో 3 బంచెస్ మువ్వలు, పైన ఇలా వచ్చిందన్నమాట. చాలా చాలా బాగుంటుంది ఈ సెట్ ఇలా పెట్టుకున్నా. నేనైతే ఓన్లీ హారం ఇయర్ రింగ్స్ పెట్టుకున్నాను, లేదంటే ఇయర్ రింగ్స్ నెక్లెస్ కూడా పేర్ చేసుకోవచ్చు అన్నమాట. ఏదైనా ఫంక్షన్స్ జరిగినప్పుడు ఇలాంటి సెట్స్ ఉంటే పిల్లలకి, ముఖ్యంగా అమ్మాయిలు ఉంటే టీనేజ్ పిల్లలు యూస్ చేయడానికి బాగుంటుంది. ఈ డీటెయిల్స్ కావాలంటే అడగండి, నేను ఒకవేళ ఉంటే కనుక చూసి కామెంట్స్లో అయితే ఇస్తాను.